బడా గణేష్ అని విఘ్నేశ్వర స్వామి అలా 45 డిగ్రీస్ యాంగిల్లో అటువైపు చూస్తూ ఉంటాడు అనమాట. ఆయన అటువైపు ఎలా ఎందుకు చూస్తున్నాడు అంటే ఇక్కడ ఒక తలుపు ఉంటుందన్నమాట. ఈ ఓపెన్ చేసిన దాంట్లోంచి ఆయన తండ్రిని చూస్తూ ఉంటాడు అనమాట. అది ఈ బడా గణేష్ ఎంత ముద్దుగా అలా తండ్రిని నిరంతరం చూస్తూ ఉంటాడు అనమాట. అది బడా గణేష్ అని చెప్పి ఇదిగో ఆ కిటికీ ఆ తలుపులు తీస్తారు, ఆ తలుపుల నుంచి ఇలా చూస్తున్నారు అని చెప్తారనమాట. ఈ స్థల విశేషం అది. అకారేశ్వర మహాదేవ్. సో ఇక్కడ అకారేశ్వరుడు, ఇందాక చూసిన ఆయన మకారేశ్వరుడు, ఆ పైన మెట్లకి వెళ్ళిన ఆయన ఉకారేశ్వరుడు. అంత అకార ఉకార మకారాలు కలిపి ఓంకారేశ్వరుడు అని అవుతాడు అన్నమాట. అది పురాతనమైన గుళ్ళు అంటే చాలా very dangerous place, but very holy place. Omkareshwara ఖండంలో ఉండే ఓంకారేశ్వరుడు కాశీలో అసలు ఒక దిబ్బలాగా ఉంటుందన్నమాట. ఓంకారేశ్వర ఎంత దూరమో కేదార్ఖండం నుంచి మొత్తానికి వచ్చాం. నాయనా ఓంకారేశ్వర రక్షించు తండ్రి, నీదే భారం. ఆహా తండ్రి రక్షించు తండ్రి, నీదే భారం. అంతా ఓంకారేశ్వర ఖండంలో ఉన్న ఈ టెంపుల్ మొత్తం ముస్లిం ఏరియా. అంతా అంతా దిబ్బలు, మట్టి దిబ్బలు,
సమాధి.
ఇవన్నీ సమాధులా? ఇక్కడ ఉన్న శివుడు మకారేశ్వరుడు. ఉకారే ఉకార మకార అకార. సో మూడు ఓంకార ఖండంలో మూడు ఉన్నాయట. ఇది మకారేశ్వరుడు. ఇందాక చూసిందాన ఉకారేశ్వరుడు. ఇప్పుడు అకారేశ్వరుడు గుడికి వెళ్ళాలన్నమాట.